హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఈరోజైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే మంచి మంచి tips అండి. ఈ tips ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం సరుకులు తెచ్చుకుంటాం కదండి, మంత్లీ సరుకులు. అలా తెచ్చుకున్నప్పుడు మనం టీ పొడి అనేది డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పోసి పెట్టుకుంటుంటాం కదా. మనం డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పోసి పెట్టుకున్నప్పుడు మనం ఫస్ట్ సారి తెచ్చుకున్నప్పుడు మనకు డబ్బా ఫుల్గా అయిపోతుందండి. అంటే స్పూన్ పెట్టడానికి కూడా ప్లేస్ ఉండనట్టు ఫుల్గా అయిపోతుంది. అలాంటప్పుడు మనం స్పూన్ పక్కన పెట్టేసుకున్నామంటే, టీ పొడి చాలామందికి మెజర్మెంట్ ఉంటుందండి, ఇన్ని గ్లాసులకు ఇంత టీ పొడి వేయాలని. ఆ స్పూన్ మనం పక్కన పెట్టేసుకున్నామంటే మనకు ఎంత వేయాలనేది కూడా సరిగ్గా అర్థం కాదు. అలాంటప్పుడు స్పూను దీంట్లో పెట్టేసినామంటే చూడండి పట్టదు, అంటే మనం మూత పెట్టుకోవడానికి సరిపోదన్నమాట. ఫుల్గా ఉన్నప్పుడు ఒక వారం తర్వాత అయితే కొద్దిగా ఖాళీ అయిపోతుంది కదా, అప్పుడు పడుతుంది. అలాంటప్పుడు మనం స్పూన్ ఈజీగా దాంట్లోనే పట్టాలి, మనకు మెజర్మెంట్ కరెక్ట్గా ఆ స్పూన్ తోటే తెలుసు అనుకున్నప్పుడు ఈ టీ పొడి స్పూన్ ఏం చేయాలంటే ఇలా రివర్స్గా పెట్టేసేయాలండి. చూడండి, ఇలా రివర్స్గా పెట్టేసి మూత పెట్టేసినామంటే ఇంకా ఆ టీ పొడి స్పూన్ ఎక్కడ మనం బయట పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, దాంట్లోనే ఉండిపోతుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు కొన్ని రోజుల వరకు ఇలా ఫుల్గా ఉన్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా రివర్స్గా పెట్టుకోండి. చూడండి, మూత కూడా టైట్గా ఉంటుంది. మనం ఎంత ఇలా డబ్బాని ఎంత అన్నా కూడా కిందికి అస్సలు పడదండి. మళ్ళీ మనకు కావాలన్నప్పుడు మనం టీ చేసేటప్పుడు ఇలా తీసుకొని మనకు ఎంత కావాలనో టీ పొడి అంత వేసేసుకోండి. ఈ టిప్ నచ్చిందా మీకు? ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. ఈ సెకండ్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్కి వెళ్తాం కదండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఆనియన్స్ తీసుకుంటాం కదా. ఆనియన్స్ ఎక్కువగా లావుగా ఉండేటివి, లేదంటే ఒకటే సైజు మీడియం సైజు ఉండేటివి, లేదంటే మరీ చిన్నగా ఉండేటివి మనం తీసుకుంటున్నాం కదా. అలా తీసుకోవద్దండి. మనము కొన్ని మనం వేరుకునేటప్పుడు కొన్ని లావుగా ఉండేటివి తీసుకోండి, కొన్ని సన్నగా ఉండేటివి తీసుకోండి, కొన్ని మీడియం సైజు ఉండేటివి తీసుకోండి. ఎందుకంటే మనం కర్రీ చేసేటప్పుడు ఆనియన్స్ ఎక్కువగా ఉండే కర్రీలో ఎక్కువగా వేసుకోవాలన్నప్పుడు ఆనియన్స్ లావుగా ఉండే ఆనియన్ను కట్ చేసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్నవి కట్ చేసుకోవాలంటే టైం వేస్ట్, తర్వాత పొట్టు అదంతా తీసుకోవాలన్నా కూడా టైం వేస్ట్ అండి, దాంట్లోనే సగం పోతుంది. అలాంటప్పుడు ఇలా తీసుకోండి. తర్వాత దానికి పైన ఇలా నీట్గా తీసి పెట్టుకున్నామంటే ఇప్పుడు వాతావరణంలో కుళ్ళిపోతున్నాయి కదా, ఈ వాతావరణం సరిగ్గా లేక అలా కుళ్ళిపోకుండా ఉంటుందండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్ అండి. థర్డ్ ఇదిగోండి, మనమైతే గాజువి మనం ఏదైనా పోసి పెట్టుకోవాలంటే గాజు సీసాలు వాడుతుంటాం కదా. ఇదైతే నాకు మామిడికాయ ఊరగాయ తెచ్చుకున్నానండి. ఈ ఊరగాయది స్మెల్ మనం ఎంత క్లీన్ చేసినా పోదండి. అలా పోనప్పుడు మనం ఏదైనా వేరేది పోసి పెట్టుకోవాలంటే ఆ పచ్చడి స్మెల్లే వస్తుందండి. అలా రాకుండా స్మెల్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఒక అగ్గిపెట్టె తీసుకోండి. అవి దాంట్లో రెండు అగ్గిపుల్లలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ రెండు అగ్గిపుల్లలను కలిపి వెలిగించేసేయండి.
చూడండి, ఇలా వెలిగించేసి ఈ మంట అనేది ఆర్పేసి ఇప్పుడు పొగ వస్తుంది కదా, ఇలా పొగ వచ్చేదాన్ని సీసాలు వేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేసేయండి. మూత తీయద్దు. మూత తీయకుండా అలానే ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత తర్వాత ఇంకా ఐదు నిమిషాల తర్వాత మూత తీయండి. మూత తీస్తే మూత తీసిన తర్వాత ఏమవుతుందంటే ఆ పొగంతా దాంట్లో పట్టేసుకొని మనం పచ్చడి ఉండే స్మెల్ అంతా, పచ్చడి కానీ ఏదైనా సరే స్మెల్ ఉండేదంతా ఈ పొగ వాసనకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి సోప్ తోటి క్లీన్ చేసుకున్నామంటే ఆ స్మెల్ అనేది అస్సలు ఉండదండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి వీడియోను. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్. ఈ ఫోర్త్ టిప్ ఏంటి ఇదిగోండి ఫోర్త్ టిప్ ఏంటంటే మనము ఆనియన్స్ పప్పుకు కానీ కర్రీకి కానీ లేదంటే తాలింపు పెట్టుకోవడానికి ఆనియన్స్ కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ని పప్పుకు తాలింపు పెట్టుకోవడానికి కట్ చేసుకున్నామండి. కానీ మనకు పప్పు తాలింపుకి ఇంత ఆనియన్ అవసరం లేదు. దీన్ని హాఫ్ మాత్రమే మనకు యూజ్ అవుతుంది. ఇంకా మిగతా హాఫ్ ఏం చేయాలి, మామూలుగా అయితే ఎక్కువసేపు కట్ చేసిన తర్వాత ఆనియన్స్ని ఎక్కువసేపు అనేది వాడకూడదండి. అలా వాడకూడదు కాబట్టి దీనికి ఆయిల్ పూసుకొని మనం వంట చేసే ఆయిల్ పూసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినామంటే ఈ ఆనియన్స్ అనేది ఒక టూ త్రీ అవర్స్ ఫ్రెష్గా ఉంటుందండి. మనం మళ్ళీ వేరే కర్రీ చేసుకునేటప్పుడు దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. నచ్చింది కదా ఈ టిప్, నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఫిఫ్త్ టిప్ అండి. మనము మనము ఏదైనా పచ్చడి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పట్టుకోవాలన్నా పప్పులో తాలింపు వేసుకోవాలన్నా ఎక్కువగా వెల్లుల్లిని యూజ్ చేస్తాం కదా. అలా యూజ్ చేసినప్పుడు మనం వెల్లుల్లి వలచాలంటే చాలామందికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇవి ఈ రసం అనేది గోర్లు లేకపోయి గోర్లు కూడా చాలా మంట తీస్తుంటాయి. నాకైతే అసలు గోర్లు లేక వెళ్తే చాలా మంట తీసాయండి. ఈ ఇదైతే చాలామందికి అలానే ఉంటుంది. అలాంటప్పుడు పొట్టు ఈజీగా రావాలన్నా మనకు ఎక్కువగా పని ఉన్నప్పుడు ఇలా తొందరగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నా వెల్లుల్లిని వలుచుకోవాలన్నా ఇలా చేయండి. వెల్లుల్లిని మనము చిన్న మనం రోల్ ఉంటుంది కదా, మనం ఇంట్లో దంచుకునే చెక్క లవంగాలు దంచుకునే ఆ దాంతో ఇలా దంచేసుకొని ఇప్పుడు తొక్క తీసేసేయండి. చూడండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకు గోర్లు అనేది మంట తీయవు, తర్వాత పని ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఎన్ని వెల్లుల్లినైనా త్వరగా వలిచేసుకోవచ్చండి. మీరు కూడా ఈ వీడియోను ఈ టిప్ మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్టయితే మన వీడియోను లైక్ చేయండి. చూడండి ఇలా అన్నీ ఒలిచి పెట్టేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే ఇలా దంచేస్తాం కదా, దంచినప్పటికీ సగం అయిపోతుంది కాబట్టి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి తర్వాత మనము ఎప్పుడైనా సరే పప్పులో కానీ ఏ దాంట్లోనైనా తాలింపు వేసుకోవాలంటే ఇలా దంచుకొని వేసుకోండి. దంచుకొని వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. ఈసారి మీరు పప్పులో తాలింపు వేసేటప్పుడు ఈ విధంగా వేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ సిక్స్త్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఈ టిప్ ఏంటంటే మనము షాప్లో నుంచి రబ్బర్ బ్యాండ్స్ తెచ్చుకుంటాం కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ తెచ్చుకున్నప్పుడు మన అలానే పెట్టేసినామంటే ఒకదానికొకటి అతుక్కొని పోతాయండి. అలా అతుక్కొని పోకుండా ఉండాలంటే ఏ దానికి అది సపరేట్గా ఉండాలంటే మనం ఒక డబ్బా తీసుకోవాలండి. డబ్బా తీసుకొని ఈ డబ్బాలో మొత్తం అన్ని రబ్బర్ బ్యాండ్స్ అన్నీ వేసేసేయాలి. చూడండి ఇలా రబ్బర్ బ్యాండ్స్ అన్నీ వేసుకొని దీంట్లో మనమైతే ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ వేసుకోవాలండి. నేనైతే పాన్స్ వేస్తున్నాను, మేము పాన్స్ వాడతాము. ఆ పౌడర్ వేసేసుకొని ఒకసారి అంతా ఇలా కలిపేసుకోవాలండి.
ఇలా కలిపేసుకున్నామంటే మనం ఎన్ని రోజులకు మళ్ళీ యూజ్ చేసినా ఒకదానికొకటి అతుక్కోకుండా అలానే ఉంటాయండి. చూస్తున్నారు కదండి, ఈ tips అన్నీ మీకు నచ్చినట్టయితే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.